లెగాలి ఇక. Enough, enough. That's enough. Get up, get up. Get up, get up. Go out of here, go. పదా.
లెగి ఆడుండదంటే.
పెట్టండి సార్ అక్కడ కార్నర్లో ఆ చివరికి వచ్చి పెట్టండి వాళ్ళందరినీ కూడా. పిల్లలందరూ కూడా త్వరగా కూర్చోవాలా. Hello, those are in under the tree, under the tree, those are children, boys, all the boys get up from there.
కొత్త బట్టల కళ్ళు పట్టిరా మన పల్లె పాటలిరా.
Hello boys, those are playing. Hello, okay. Hello hello, వృక్షాని ఇక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి అందరూ. Sit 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 out of the line. ఆ చీపురు తీసేయండి అక్కడ నుంచి, బ్రూమ్ తీయండి. Remove that broom. Two of you అరే where are going? Remove that boxes అవి తీసేయండి అక్కడ నుంచి. అవి అక్కడ కార్నర్స్ పెట్టేసి బాత్రూమ్ దగ్గర.
ఆహా, అట్లా ఇలా పొడుగ్గా ఇలా వస్తది, అంతే ఉంటుంది మేడం. ఇలా పొడుగు. ఆ.
అలరించింది ఈ సంక్రాంతి పండగగా. పిల్ల పాపలంతా గోవులతో, గాలి పాటాలతో, కోడి పందాలు సందడితో, అందరూ ఆనంద కేరింతలతో అలరించే ఈ సంక్రాంతి పండగగా. పచ్చ పచ్చని చెట్టుల మధ్యలో పల్లె గలగల పారే సెలయేర్లతో, మంచు మేఘాల మధ్య స్వర్ణాలు కాంతులతో సూర్యుడు ఉదయించారు. ప్రతి ఇంట.